ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 21వ తేదీ ఎల్లుండి సీనియర్స్ విభాగానికి జాక్పాట్ పోటీ నిర్వహించడం జరుగుతుంది.
నిన్నటి నుంచి జరుగుతున్నాయా?
వంకూరు సుబ్బారావు బండ్లాగుతూ అయింది, నువ్వు లాగొద్దు, తర్వాత సాయంత్రం. ఎద్దులు వస్తున్నాయి, దారి ఇవ్వండి, దూరంగా ఉండండి, బెదురుతాయి.
గంటకి 2.
అతిథులు వస్తున్నారు, స్టేజ్ ఖాళీ చేయాలండి.
మళ్ళీ వస్తున్నాను, లేట్ అయిద్దాము.
మిగతా వారు కింద దిగాలి, కింద దిగండి. అందరు కింద ఉంటే మీరు పైకి తెస్తాను.
అతిథులు
అతిథులు వస్తున్నారు.
ఇవాళ వేసే రోజా రైతు భరోసా రెండో విడత, రెండు విడత 4 విడతలు వేయాలన్నా 20 ఏళ్ళు మరి అంతేగా. టిప్పుకి 5,000 కాడికి 20,000 కదా చెప్పింది, విడతకి 5,000 కాడికి చేస్తున్నారు. అయిపోద్ది ఈ నెల, 2 నెలలు అయిపోయే డేట్ కావాలి.
అంతా అన్న మేల్సరికి ఇద్దరే మీ ఇద్దరే అన్న.
20 వేలు వచ్చింది.
తాగేది ముక్కులో పోతుంది. అడిగిపోయి తాగుదా, ఎందుకు ఆడకూడదు? అడిగిపోయి తాగిపోతాను, ఎందుకు జస్ట్ చేస్తా మళ్ళీ
ఈడ కూర్చోటానికి లేదు. వినకొండలు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
కూర్చోవచ్చా?
ఉంటుంది.
అరుగులా
ఇది మట్టి తిన్నలే 3-4 స్టెప్పులు ఉంటుంది. జనాలు హైట్లో ఉంటారు.
చుట్టూ తాగుతున్నారు స్టేజ్ పైన, దయచేసి కొద్ది కిందకెళ్ళండి.
అదిగో
ఫ్యాక్టరీ
సొట్ట తాగుతున్నట్టు ఆయన.
ఎంత వచ్చింది కదా
వినకొండలో జనాలు హైట్లో,
జనాలు పైన ఉండరా?
జనం హైట్లో ఉంటారా, ఈ కింద ఉంటారు.
కోర్టు మెట్లాగా ఉంటుందా?
మట్టే చుట్టూ మన చెరువు కట్ట టైపులో పోసారు. ఈ కోర్టు అనేది ఇంక తీయటానికి లేదు, ఇది దాన్ని సెపరేట్గా ఇంకా దాన్ని కేటాయించారు వినకొండలో. మదమంచిపాటి తిరణాలు 5 రోజులు, 5 రోజులు అందరికి భోజనాలు,
మంచిది కూడా తెస్తా అట్లా. ప్రైజ్ కూడా 50,000.
5 రోజులు భోజనాలు.
ఎంతమంది వచ్చినా
ఎంతమంది వచ్చినా ఇంకా కొంతమంది ఆడనే కొనుక్కుంటారు. పెద్ద పెద్ద సత్రాలు ఉంటాయి.
ప్రైజ్ 50,000.
అది ఎండాకాలం అయితే లాస్ట్ తిరణాలు, మంచి ఎండలో వస్తుంది.
బాగా చేస్తారా?
ఏడకేమొస్తాయి ఎద్దులు.
ఆడికి బాగుంది. ప్రైజ్లు బాగున్నాయి వాడా?
అది 10-15 ఏళ్ళ నుంచి బాగా నోటెడ్ అయింది.
ప్రైజ్ కూడా బాగా పెడతారా?
ఇది ఈ మధ్య పెట్టింది.
ప్రైజ్ బాగానే పెడతారా? లక్ష పెడతారా?
అందరు హరి ఒంగోలు బుల్స్ దగ్గర రండి.
మామూలు ఎద్దులు రావు, ఎద్దులు చూడటానికి ఉండదు. ఏం తప్పిలు లేకుండా వదిలినారు కదా.
చేస్తానండి, ఒక్క నిమిషం.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గరిడీలో దయచేసి ఎవరు నడవద్దు, అటు ఇటు నడవద్దండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజికి లెఫ్ట్ సైడ్ వారు కొద్దిగా వెనక్కి ఉండాలి. ఎదురిటే వస్తున్నాయి చిన్న కొలతలు వెనక్కుండండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కూర్చోవద్దా? అక్కడ కూర్చోవాలి. వెనక్కి పని తేడారుగా మన ఎదురు అక్కడే తిరిగేది. గరిడీలో కూర్చోవద్దు. వెనకే ఉండండి, వెనకే ఉండండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి. పల్సెట్టి శ్రీనివాసరావు గారు, మీరు వచ్చి మైకి తీసుకుని అన్నానికి పోయేస్తా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒంగోలు జాతి పశు పోషకులు గల్లా కోటేశ్వరరావు గారు వారికి స్వాగతం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెనకమాల ప్లాస్టిక్ చైర్ ఉంటుంది, తీసుకుని కింద కూర్చోగలిగితే కూర్చుని, లేకపోతే పైకి పంపించు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు.
ఆడు చాలా
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమ వారి జత రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆల్రెడీ బయలుదేరినాయండి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ జత రావాలండి.
వెనకాల బ్రహ్మయ్య గారు స్టేజ్ పైకి రావాలి. మీరు మైక్ తీసుకుంటే నేను భోజనాన్ని పోస్తారా? శ్రీను మాస్టర్ గారు భోజనాలు వచ్చాయి, భోజనం చేయండి, సమయభావం ఎక్కువ అయింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రావాలి.
ఎక్కువ చదువు లేవరు, తలుసుకోని లేవరు, కానీ లేవరు.
శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారి విచ్చేస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో అందరూ ఆ కార్యక్రమాన్ని దగ్గర వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
ఇవాళ రైతుల పండగ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. మనకు 10 నిమిషాల్లో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఒక్క 10 నిమిషాల్లో రైతు సోదరులందరూ అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఎక్కడా? అవునా, ఊరికెళ్ళున్నావా? అవునా, మళ్ళీ వస్తావా అట్లా?
అది బాగా మాకు
ఆ? అవునా, ఓకే ఓకే. ఆహా, ఓకే ఓకే, సరే సరే.
4 నిమిషముల ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. పుచ్చకాయల.